Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో బుధగ్రహము ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం రాత్రి 9:54 మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతోంది. అంటే బుధుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి మారిన బుధుడు మళ్ళీ ఏప్రిల్ 11వ తేదీ వరకు కుంభరాశిలో ఉండి ఏప్రిల్ 11వ తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఫిబ్రవరి 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో బుధుడు కుంభరాశిలో ఉండటం, బుధుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం ఏ రాశులకు అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, బుధుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Tula Rashi. Tula Rashi వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం వల్ల కలిగే ఫలితాలు మనం పరిశీలిస్తే, Tula Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. ఈ బుధుడి కుంభ సంక్రమణం అనేది 5వ స్థానంలో ఏర్పడుతుంది. అంటే బుధుడు 5వ స్థానంలోకి Tula Rashi వాళ్ళకు వస్తున్నాడు. 5వ స్థానంలో బుధుడు యోగించడు అని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఏ ఆస్పెక్టులో యోగించడు, ఏ విషయాల్లో Tula Rashi వాళ్ళకి 5వ స్థానంలో బుధుడు యోగించడు అనే విషయాలు మనం పరిశీలిస్తే, ప్రధానంగా 5వ స్థానంలోకి బుధుడు రాగానే Tula Rashi వాళ్ళకి ఒక అనారోగ్యం వస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం Tula Rashi వాళ్ళకి ఏం చేస్తుందంటే ఒక అనారోగ్యాన్ని ఇస్తుంది. అనారోగ్యం రాకుండా Tula Rashi వాళ్ళు జాగ్రత్త పడాలి. అంటే వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించటం, యోగా ప్రాణాయామం లాంటివి చేయటం, క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అలవాటు చేసుకోవటం, వీటన్నిటినీ పాటించినట్లయితే రాబోయే అనారోగ్యం దరిచేరకుండా జాగ్రత్త పడవచ్చు. అలాగే ప్రధానంగా వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు ఏంటంటే పైత్య సంబంధ అనారోగ్య సమస్యలు, ఇంకొకటి ఉష్ణ సంబంధ అనారోగ్య సమస్యలు. అంటే Tula Rashi వాళ్ళకి బుధుడు కుంభరాశిలోకి మారగానే, కుంభ సంక్రమణం జరగగానే తరచుగా వేడి చేస్తూ ఉంటుంది. తరచుగా పైత్యము, వాంతులు, వికారము ఇటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. వేడి చేయటము, వాంతులు, వికారం ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటారు. అలా జరగకుండా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. శరీరానికి చల్లదనాన్ని కలిగింపజేసేటటువంటి శీతల పానీయాలు స్వీకరించటం, పైత్యం రాకుండా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవటం చేస్తే బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే అనారోగ్య సమస్యల నుంచి Tula Rashi వాళ్ళు సులభంగా బయటపడచ్చు.
అలాగే అకారణ కలహాలు కూడా వాటంతట అవే వస్తూ ఉంటాయి. కాబట్టి Tula Rashi వాళ్ళు ఏం చేయాలంటే కలహాలు రాకుండా మాట్లాడే ప్రయత్నం చేయాలి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటాం, చిరునవ్వుతో ఉంటాం, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళటం, వాద ప్రతివాదముల జోలికి వెళ్లకుండా ఉండటం చేయాలి. ఎదుటి వాళ్ళని విమర్శించకుండా ఉండాలి. ఎందుకంటే Tula Rashi వాళ్ళు ఎదుటి వాళ్ళని విమర్శించినా, వాదనకు వెళ్ళినా, ఎదుటి వాళ్ళలో తప్పులు ఎత్తి చూపినా అకారణ కలహాలు వాటంతటవే వచ్చి అవి పెరిగిపోయే అవకాశం బుధుడి కుంభ సంక్రమణం వల్ల కనిపిస్తుంది. కాబట్టి ఆ కలహాల వల్ల మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎదుటి వాళ్ళతో గొడవలకు వెళ్ళొద్దు, వాదనకు వెళ్ళొద్దు, ఆర్గ్యుమెంట్లు చేయొద్దు, వాళ్ళలో లోపాలు చెప్పొద్దు. ఒకవేళ మిమ్మల్ని ఏదైనా అన్నా సరే చిరునవ్వుతో మౌనంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడు బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే Tula Rashi వాళ్ళకు ఒక్కొక్కసారి నీరసంగా ఉంటుంది. ఐదో స్థానంలో బుధుడు ఉండటం వల్ల నీరసం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి నీరసం తగ్గించుకోవటానికి ప్రత్యేకమైనటువంటి పదార్థాలు స్వీకరిస్తూ ఉండాలి. నీరసం తగ్గే విధంగా పానీయాలు స్వీకరిస్తూ ఉండాలి. అలాగే ఓర్పు తగ్గుతూ ఉంటుంది. ఏ పని చేయటానికైనా బద్ధకిస్తూ ఉంటారు. పనుల యందు బద్ధకము, అలసత్వము పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అలా జరగకుండా జాగ్రత్త పడాలి. Tula Rashi వాళ్ళంటేనే ఒక బ్యాలెన్స్డ్గా క్రమశిక్షణతో పనులు చేస్తూ ఉంటారు. కానీ బుధుడి కుంభ సంక్రమణం ఏం చేస్తుందంటే ఆ బ్యాలెన్స్ తగ్గేలా చేస్తుంది, క్రమశిక్షణ తగ్గేలా చేస్తుంది, పనుల యందు ఆసక్తి తగ్గిస్తుంది, బద్ధకాన్ని, అలసత్వాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మీరేం చేయాలంటే దాన్ని పక్కన పెట్టాలి, బద్ధకం పోగొట్టుకోవాలి. బద్ధకం వచ్చినా సరే దాన్ని పక్కన పెట్టి మీరు పని చేయటం ప్రారంభించాలి. అప్పుడు బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని Tula Rashi వాళ్ళు అనుకూల ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించటం, మాటల విషయంలో జాగ్రత్తగా ఉండటము, పనుల యందు అలసత్వాన్ని ప్రదర్శించకుండా ఉండటం, ఈ ఆస్పెక్టులో జాగ్రత్తలు తీసుకుంటే బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు బుధుడి కుంభ సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కొన్ని శక్తివంతమైనటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష శాస్త్ర పరంగా నవగ్రహాలలో బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు. కాబట్టి నానబెట్టిన పెసలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించండి. అలాగే బుధుడికి ఆకుకూరలు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించాలంటే ఫిబ్రవరి 3 నుంచి ఏప్రిల్ 10వ తేదీ మధ్యలో వచ్చే బుధవారాలు గోమాతకు ఆకుకూరలు తినిపిస్తూ ఉన్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చే బుధవారాల్లో ఎప్పుడైనా బుధహోరలో పెసలు దానం ఇచ్చుకోండి. బుధవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో 1.25 కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి ఆ పెసల దానం ఇచ్చుకున్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే దీంతో పాటుగా తులసి మొక్క దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే తులసి కోట దగ్గర తులసి మాతకి నమస్కారం చేసుకుని ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇచ్చి తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా నవగ్రహాలలో బుధుడు యోగిస్తాడని పరిహార శాస్త్రంలో చెప్పారు. తులసి పూజ ఎంత ఎక్కువగా చేస్తే అంతగా బుధుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బుధుడు విశేషంగా యోగించాలంటే బుధవారాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. ఎందుకంటే ఒక గ్రహం యోగించాలంటే ఆ గ్రహానికి ప్రీతిపాత్రమైన ధాన్యాన్ని కూడా ఆహారంలో స్వీకరించాలి. బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు, పెసరపప్పు. కాబట్టి వీలైతే ఎవరైనా బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలు, పెసరపప్పు పొంగలి, పెసరపప్పు పాయసం అలాంటివి స్వీకరించిన, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా పెసరపప్పుతో చేసిన పదార్థాలు తిన్నా కూడా బుధుడి బలాన్ని పెంచుకోవచ్చు. బుధుడి కుంభ సంక్రమణం అనేది పూర్తిగా యోగించేలాగా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలతో పాటుగా బుధుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది, బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము కూడా 17 సార్లు చదువుకోండి. బుం బుధాయ నమః అనే మంత్రం 17 సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో బుధ మహాదశ 17 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రం 17 సార్లు చదువుకోవాలి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి. అందుకే ఈ సమయంలో వచ్చే బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళినా, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. గణపతిని గరికతో పూజించడం, ఎర్ర పుష్పాలతో పూజించడం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బుధవారాలు చేసుకోవటం, లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. అలాగే గణపతి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుధుడు విశేషంగా యోగించాలంటే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని బుధవారాలు చదవటం కానీ వినటం కానీ చేయండి. విష్ణుమూర్తి భక్తులైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ బుధవారం చేయండి. ఈ స్తోత్ర పారాయణ వల్ల కూడా బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధుడి కుంభ సంక్రమణం అనేది వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి బుధ దీపాన్ని బుధవారం వెలిగించుకోండి. బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. బుధుడికి ఇష్టమైంది ఆవు నెయ్యి. అందుకే బుధవారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని బుధ దీపం అంటారు. బుధవారాలు హాల్లో ఈ బుధ దీపం వెలిగించుకున్నా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి నవగ్రహాలలో బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ రాత్రి 9:54 కుంభరాశిలోకి ప్రవేశించి మళ్ళీ ఏప్రిల్ 10వ తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. యోగించని రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, యోగించే రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు పెరుగుతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో మార్పును బట్టి పరిహారాలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.